లోక్సభ ఎన్నికల కౌంటింగ్ పగడ్బందీగా నిర్వహించేందుకు కౌంటింగ్ కేంద్రంలో అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి సిద్ధంగా ఉన్నామని పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రామగిరి మండలంలోని జేఎన్టీయూ మంథని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని ఎన్నికల సాధారణ పరిశీలకులు రావిష్ గుప్తా, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి పరిశీలించారు. జేఎన్టీయూ మంథని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన postal ballot counting hall, Manthani, Peddapalli, Ramagundam, Dharmapuri assembly సెగ్మెంట్లకు సంబంధించిన కౌంటింగ్ హాళ్లను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ రామగిరిలోని జేఎన్టీయూ మంథని ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్న పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న పెద్దపల్లి, మంథని, రామగుండం, ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్లలో ఈవీఎం యంత్రాల కౌంటింగ్, 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో postal ballot counting, JNTU Manthani engineering కళాశాలలో ఏర్పాటు చేసిన postal ballot counting hall, Manthani, Peddapalli, Ramagundam, Dharmapuri assembly సెగ్మెంట్లకు సంబంధించిన కౌంటింగ్ హాళ్లను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ రామగిరిలోని జేఎన్టీయూ మంథని ఇంజనీరింగ్ కళాశాలలో పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న పెద్దపల్లి, మంథని, రామగుండం, ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్లలో ఈవీఎం యంత్రాల కౌంటింగ్, 7 అసెంబ్లీ సెగ్మెంట్లలోని పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ భారత ఎన్నికల కమిషన్ నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం జూన్ 4వ తేదీన పకడ్బందీగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ తెలిపారు. అనంతరం జిల్లాలో జరిగే లోక్సభ ఎన్నికల కౌంటింగ్ నిర్వహణకు సిబ్బంది ర్యాండమైజేషన్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, ఎన్నికల సాధారణ పరిశీలకులు రావిష్ గుప్తా, అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి ఆన్లైన్ ద్వారా కౌంటింగ్ సిబ్బంది ర్యాండమైజేషన్ ప్రక్రియ నిర్వహించారు. జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో Peddapalli, Manthani, Ramagundam, Dharmapuri assembly segment counting రామగిరిలోని మంథని JNTU కళాశాలలో జరుగుతుందని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు, 4 అసెంబ్లీ సెగ్మెంట్ల ఈవీఎం ఓట్ల లెక్కింపు కోసం ర్యాండమైజేషన్ ద్వారా అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా కౌంటింగ్ సిబ్బందిని కేటాయించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో 81 మంది సిబ్బందిని బృందాల వారీగా ఆన్లైన్ సాఫ్ట్వేర్ వినియోగించుకొని పారదర్శకంగా కేటాయించడం జరిగిందని అన్నారు.
నేను మొన్న ఒక ట్రైనింగ్లో మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. అదంతా ఇది మనం లాస్ట్ ఇన్నింగ్స్లో లాస్ట్ స్ట్రెచ్లో ఉన్నాం. ఇది పూర్తి చేసుకొని సక్సెస్ఫుల్గా బయటపడిపోతే ఒక సంవత్సరం నుంచి మనం పెట్టిన శ్రమ ఎన్నికల పైన సక్సెస్ఫుల్గా మన జిల్లా దాటి బయటకు వచ్చినట్టు ఉంటుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు దాంట్లో కూడా ఆఖరి అంశం ఇదే. ఈ ట్రైనింగ్ తర్వాత మనం ఇంకా కౌంటింగే చేయబోతున్నాం. సో కౌంటింగ్ ముందు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి మాట్లాడడం జరుగుతుంది. మొన్న అందరు నవ్వుతూ రూమ్లో కూర్చుంటూ విన్నారు, జాగ్రత్తగానే విన్నారు అనుకుంటున్నాను. అయినా 2-3 ప్రశ్నలు అడగడం జరుగుతుంది, చూద్దాం ఎంతవరకు మీరు గమనించారని అంశాలన్నీ. అయితే ఇప్పుడు సెకండ్ ట్రైనింగ్లో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ ట్రైనింగ్ అటెండ్ అయ్యారు కదండి?
Anybody who has not attended first training? అంటే మీరంతా ఏఆర్ఓస్ ఫర్ పోస్టల్ బ్యాలెట్ ఉంటారు. లెక్చరర్లు కదా అందరూ, జూనియర్ లెక్చరర్లు కదా. జూనియర్ లెక్చరర్లు తప్ప మిగతా వాళ్ళందరూ అటెండ్ అయి ఉంటారు. లాస్ట్ టైం మనం ఒక డెమో ఎక్సర్సైజ్ చేసుకున్నాం. ఏముండింది ఆ ఎక్సర్సైజ్? C-1 అంటే కౌంటింగ్ ఒక రోజు ముందు నుంచి కౌంటింగ్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేయాలనేది ఒకసారి మనం మనసులో పెట్టుకొని ఎలా చేద్దాం అనేది మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఒకసారి క్విక్లీ రిఫ్రెషర్ లాగా ఇచ్చేస్తాను, గమనించండి. ఇప్పుడు మనం C-1 అంటే కౌంటింగ్ ఒక రోజు ముందులో ఉన్నాము. ఈ రోజు ఏం జరిగింది? మీ ఫోన్లు తెరిచి చూడండి. మీరు ఏ ఏ సెగ్మెంట్కి అలా ఫ్లోర్లో right side Ramagundam, left side Dharmapuri. మీరు ఈ ట్రైనింగ్ అవ్వగానే ఒక అరగంటలో ఆ రూమ్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ రూమ్లో మీకు ఏఆర్ఓ గారితో మీకు ఇంటరాక్షన్ ఉంటుంది. మీ గదిని మీరు చూసుకుంటారు. రేపు పొద్దున 5 గంటలకి మీకు ఏ టేబుల్ కేటాయించామనేది మీకు పొద్దున తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు C-1లో మనం చేయాల్సిన పని మీకు ఒక ఎక్సలెంట్ 5 o'clock వస్తారు, రూమ్కి వెళ్తారు, ఒకసారి చూసుకుంటారు. అప్పటి వరకు అబ్జర్వర్ గారి ఆధ్వర్యంలో మనం మీకు థర్డ్ ర్యాండమైజేషన్ చేసుకుంటూ ఒక టేబుల్ని కేటాయించడం జరుగుతుంది. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాలి. బ్రేక్ఫాస్ట్ బాగా మాక్సిమం 2 అవర్ హాల్స్. అరగంట ముందు వస్తే మీ టేబుల్ మీరు చూసుకుంటారు, చీరలు జతపరుచుకుంటారు, రూమ్ ఫెమిలియరైజ్ అవుతారు. ఇవన్నీ ఈరోజు వాతావరణం ఇలా మారింది కానీ నిన్న మొన్న ఎండ చూసి ప్రతి రూమ్లో మేము ఏసీలు పెట్టించడం జరిగింది. మీకు ఎటువంటి అవసరం ఉండకూడదు, మీకు ఏజెంట్స్ కాబట్టి. రేపు ఇది మా ఏఆర్ఓ క్రెడిట్ అండి ఇది. కానీ రేపు మనం 7:15 రూమ్లో ఉండిన తర్వాత కౌంటింగ్ will start. అంటే మన కోసం ఏం కావాలి? హమాలీలు మేము స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తాం. అబ్జర్వర్ ఆధ్వర్యంలో 7:30 నుంచి 4 స్ట్రాంగ్ రూమ్లు ఓపెన్ చేసుకుంటాం. 7:55 హమాలీ మీకు ఫస్ట్ రౌండ్లో రావాల్సిన బాక్స్ని పికప్ చేస్తారు. మీకు 8 o'clock వరకు వచ్చి టేబుల్ దగ్గర పక్కన పెడతారు. ఓకే, ఇలా ఉంటే ఇక్కడ పక్కన పెడతారు. ఏ బాక్స్ వస్తుంది? వివిప్యాటా, వియునా? సియు వస్తుంది.